రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాలు ఏర్పాట్లలో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తే శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అధ్యక్షులు రెడ్డి శేఖర్ రాయల్, ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రాయల్ అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో శుక్రవారం రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఆధ్వర్యంలో తంబలపల్లి, పీలేరు, మదనపల్లి, పుంగనూరు బలిజ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న అందరూ శ్రీకృష్ణదేవరాయలు జిల్లాగా పేరుకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపునాడు ఉపాధ్యక్షులు ఆంజనేయ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు నాగబాలమణి, పూల త్యాగరాజు, పూల ప్రభాకర్, నానబాల కుమార్, ముత్యాలు, జనార్దన, రాఘవ, హేమంత్, కేశవమూర్తి, గోపి, గంగాధర, జగదీష్, కిషోర్, సోము, రమణ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీకర్ గారు వాల్మీకిపురం నుంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చేస్తున్నారు. కొద్ది నిమిషాల్లో ఇక్కడికి వస్తారని అది కూడా తెలియజేస్తారు. వీళ్ళందరూ కూడా నాలుగు నియోజకవర్గాలు కలిపి మండలాలు, ఒక తంబాలపల్లి ఐదు మండలాలు ఉన్నా, పీలేరులో ఐదు మండలాలు ఉన్నా, పుంగనూరులో దాదాపు ఐదు మండలాలు, ఆరు అనుకుంటా. సో ఏ కాన్సెప్ట్ ఎత్తుకున్నా బలిజల యొక్క కాన్సెప్ట్ ఒకటి. ఈ కాన్సెప్ట్
జిల్లాగా మదనపల్లెని కృష్ణదేవరాయల జిల్లాగా వెంటనే, మదనపల్లెని కృష్ణదేవరాయల జిల్లాగా వెంటనే. జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల
జిల్లా సాధిస్తాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ.
వదిలే, ఉన్నిలే. కాన్సెప్ట్ ఇవ్వండి. ఐక్యత చాటండి. చేతులు పైకెత్తి ఐక్యత చాటండి. మధు. గణేష. జై బలిజ, జై బలిజ, జై బలిజ.